తర్వాత మనకు ఆరు గ్యారంటీల మీద సిగ్నేచర్ చేశాము, చాలా మంచి చేస్తున్నామని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు దాకా ఒక్కటి కూడా అమలు కాలేదు. తక్షణమే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, రైతు భరోసా కింద పద్దెనిమిది వేలు రూపాయలు ఇస్తున్నాం, ఇంతవరకు కూడా ఇవ్వాలి, అది కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నాడు. ఇప్పుడు వంద రోజు వంద ఇరవై రోజులు అయింది, ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్య లేదు. వరి వరి పంటకు ఐదు వందలు మన బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది, అది కూడా ఇంతవరకు ఇవ్వడం లేదు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తున్నారు, అది కూడా ఇవ్వడం లేదు. దానికోసం మా ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తున్నాం, అయ్యా నువ్వు వచ్చి వంద ఇరవై రోజులు ఆయా ఇంతవరకు ఏ కూడా అమలు చేయలేదు. ఇప్పుడు ప్రజలల్లా కాంగ్రెస్ కు ఓటే అని ఏ ముఖం తీసుకొని పోతున్నావు? ఒకటే ఒకటే పట్టుకున్నాము. మన హైదరాబాద్ లో కండువా వేసుడు, టీఆర్ఎస్ వాళ్ళకు ఇక్కడ తీసుకున్నాడు, అదే పని చేస్తున్నావు. కానీ రైతుల గురించి నీకు అసలు బాధ లేదు. మన కాంగ్రెస్ పార్టీ రైతులకు భరోసా ఇచ్చి ఇప్పటి వరకు నష్టం చేసిందని ఖచ్చితంగా ఇవి ఏదైతే హామీలు ఉన్నాయి పూర్తి చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.